ఇంతకీ మూడు రాజధానులే ఉంటాయా, లేదంటే అమరావతి రాజధాని?
మేం వైఎస్ఆర్సీపీ కాదండి. వైఎస్ఆర్సీపీ వాళ్ళంటే ఎన్నికల ముందర అమరావతి అన్నారు, ఎన్నికల తర్వాత మూడు రాజధానులు అన్నారు. మేము ఆ రోజున చెప్పాం, ఇవాళ చెప్తున్నాం, మళ్ళీ చెప్తాం. మాకు అధికారం ఇచ్చినటువంటి మరుక్షణం నుంచి అమరావతి ఒక వరల్డ్ బెస్ట్ రాజధానిగా మేము చేస్తాం.
కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా బాగా ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఒక దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం మీద పోరాటం చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షల్ని నెరవేర్చే పార్టీ అది tdp లేకపోతే ఏంది? అసలు ఇంతకీ ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షలు ఏంటి?
ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్ష ఒకటే అండి, రాష్ట్రం పురోగమించాలి, తిరోగమించకూడదు. ప్రజల ప్రభుత్వం రావాలి.
సైకో పోవాలి, సైకిల్ రావాలి.
ఒక విషయం అడుగుతాను, సైకోని సైకో అనక ఏమనమంటారు చెప్పండి? పేదవాడికి పట్టెడన్నం పెడుతుంటే ఆ క్యాంటీన్లని కూల్చేసినప్పుడు మీ సైకోతనం బయటపడలేదా అంటున్నాను నేను.
ప్రజల ఆలోచన ఇంకోటి ఉంది. అంటే వాళ్ళు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం అన్నట్టుగా అంటున్నారు కదా,
నేను ఇప్పుడు మీకు చెప్పేది ఏమన్నా వేరే రాష్ట్రాల గురించి చెప్తున్నానా? ఇది అభివృద్ధి సంక్షేమమే, సంక్షేమం గురించి మాట్లాడుతాను.
బటన్లు నొక్కుతున్నారు కదా.
అవును, ప్రజలు కూడా బట్టనే నొక్కుతా అంటున్నారు.
జగన్ ఏమో చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు, why not 175 అంటున్నారు.
ఎవరున్నారు ఎవరున్నారు అని అడుగుతున్నా.
Why not 175 అని జగన్ అంటున్నారు కదా.
జగన్మోహన్ రెడ్డా? అయ్యా మీరెవ్వరు వద్దయ్యా, నా దిక్కుమాల బొమ్మ పెట్టుకుని మీరు గెలవండి అయ్యా అని ఆ నా ఆడబిడ్డలు నా ఆడపడుచులు అన్నాడు కదా, నా అక్క చెల్లెమ్మలు అన్నాడు కదా. నా అక్క చెల్లెమ్మలు అని చెప్పినటువంటి మాట ఎక్కడ పోయింది రా నాయనా అని చెప్పి ప్రజలు అడగరా? చీపురు కట్టలు తిరిగేస్తారు జనాలు. ప్రజలు కూడా బటన్ని ఒత్తుతారండి.